రామన్న గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, మా కార్యకర్తలందరికీ కూడా దిశానిర్దేశం చేశారు. ఎందుకంటే తప్పు చేయనప్పుడు దేనికి భయపడాల్సిన పని లేదు. వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు తప్పుల మీద తప్పు చేస్తున్నారు. అంటే ఒక అత్యున్నతమైన ఒక ముఖ్యమంత్రి స్థానాన్ని ప్రజలందరూ, తెలంగాణ ప్రజలందరూ రేవంత్ రెడ్డి గారికి ఇచ్చి కూర్చోబెడితే అసలు పాలించడం మానేసి రివెంజ్ పాలిటిక్స్ మాత్రమే చేస్తున్నారు. ఇచ్చిన 6 గ్యారంటీలను పక్కన పెట్టేశాడు, 420 హామీలను పక్కన పెట్టేశాడు. అంటే ప్రజల కోసం పనిచేసే ఒక ముఖ్యమంత్రిగా కాకుండా తను కక్షగా తను ఏదైతే రివెంజ్ కోసము పదవిలోకి వచ్చాడో ఆ రివెంజ్ తీర్చుకోవడానికి లేనిపోని ఆరోపణలతో, అక్కడ ఆరోపణే లేని, అంటే అక్కడ అవినీతే జరగని ప్లేస్ లో అవినీతి జరిగిందంటూ ప్రజలని తప్పుదోవ పట్టించాలి అని ఏదో ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ తెలంగాణ ప్రజలందరూ అప్రమత్తమయ్యారు. ప్రతి ఒక్కరికి అర్థమైంది అసలు రేవంత్ రెడ్డి పాలన ఏంటి, ఈ గడిచిన ఈ గత సంవత్సర కాలంలో ఏమేం చేశాడు అంటే ప్రతిసారి కూడా డైవర్షన్ పాలిటిక్స్, ఏదైతే నువ్వు ఇచ్చిన హామీలేవి అని చెప్పేసి ప్రజలలో వ్యతిరేకత ఎప్పుడు వస్తుందో అప్పుడు వాళ్ళని డైవర్షన్ చేయడానికి మాత్రమే ఇలాంటి ఏదో ఒకటి ముందు తీసుకొచ్చి పెడుతున్నాడు. మొన్నటి వరకు ఒకసారి లగచర్ల ఇష్యూ అంటాడు, ఒకసారి హైడ్రా అని ముందుకు తీసుకొస్తాడు, ఒకసారి KTR గారిని బ్లేమ్ చేయడానికి వాళ్ళ బావమరిది ఇంటికి డ్రగ్స్ అని వెళ్తాడు, లేకపోతే ఇప్పుడు ఈ కార్ రేసింగ్ అని చెప్పేసి అనవసరమైన ఇది. అంటే అకౌంట్ టు అకౌంట్ ట్రాన్స్ఫర్ జరిగినప్పుడు నీకు ఆరోపణ, నీకు అవినీతి ఎక్కడ కనిపించింది? ప్రజలందరూ, తెలంగాణ ప్రజలందరూ మేము ఇదివరకే తప్పు చేశాము, ఇక మీదట ఎవరి అబద్ధపు మాటలకు కానీ చెప్పుడు మాటలకు కానీ అనవసరమైన ఈ వీటికి మేము మోసపోము అని చెప్పేసి ప్రజలందరూ అప్రమత్తంగా ఉన్నారు. ఏం జరుగుతుందని ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. తప్పకుండా చెంపపెట్టుగా Congress ఇక నుంచి వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకున్నారు. అసలు ఇంకా లైఫ్ అనేది ఉండదు Congress కి.
ఎందుకు ఇప్పుడు ఏదైతే Congress ప్రభుత్వం వచ్చిందో సంవత్సర కాలంలో లగచర్ల ఇష్యూ చూసుకోవచ్చు, లేకపోతే మన KTR ఇంట్లో బామ్మర్ది ఇంట్లో రేవ్ పార్టీ సంబంధించి హైడ్రా గన్స్ ఇవన్నిటికీ కేటీఆరే మూల్యంగా కేటీఆర్ని టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు KTR అంటే ఏమైనా Congress కి ఏమైనా KTR అరెస్ట్ చేసి ఏమైనా మైలేజ్ అంటే ఏమైనా మైలేజ్ దక్కుతుంది అనుకోవచ్చా?
మైలేజ్ వాళ్ళకి దక్కడం కాదు, అదేంటంటే రివెంజ్ పాలిటిక్స్. మెయిన్ ఏంటంటే అతను ఆ పీఠం ఎక్కిందే రివెంజ్ తీర్చుకోవడానికి. అప్పుడు అతను బ్యాగులతో దొరికి అడ్డంగా దొరికిన దొంగ సీఎం అయి కూర్చున్నాడు ఇప్పుడు. అంటే నన్ను ఆ రోజు వీళ్ళు దొరకబట్టిండ్రు, వీళ్ళని కూడా ఏదో రకంగా అంటే లేని అన్నీ కూడా ఉన్నాయని సృష్టిస్తే మరి ప్రజలందరూ నమ్ముతారు అనుకుంటున్నారు. అంటే అధికారులను చేతిలో పెట్టుకొని, లేకపోతే ఇప్పుడు వాళ్ళకున్న అధికారాన్ని చేతిలో పెట్టుకొని ఏదో మాయ చేయాలి, మభ్య పెట్టాలి అని చూస్తే ప్రజలందరూ కూడా చాలా అంటే చేసిన తప్పుని తెలుసుకొని చాలా అప్రమత్తంగా ఉన్నారు. ఇప్పుడు స్పెషల్ గా చూస్తూనే ఉన్నాం. ఇన్ని ఇప్పుడు 6 గ్యారంటీలను ఇచ్చిండు, 6 సార్లు ప్రయత్నం చేసిండు ఏదో ఒక దాన్ని ఇరికియడానికి. ఇప్పటి వరకు ఇది 6వ ప్రయత్నం. ఎక్కడ కూడా సందు దొరకట్లేదు, అంటే ఎక్కడ కూడా దొరకలేదు. ఏ తప్పు చేయనప్పుడు ఏది దొరకదు. డెఫినెట్ గా నేనే తప్పు చేయలేదు కాబట్టి నేను కడిగిన ముత్యంలా బయటికి వస్తాను. నిజంగా తప్పు చేస్తే నేను చాబరైనా చేస్తాను కానీ తప్పు చేయను, మీలాగా లుచ్చా పనులు చేయను అని చెప్పేసి మా రామన్న గారు మా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పడం జరిగింది. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు ఎవరు అట్లా చెప్పరు. అది అవినీతి అని చెప్పంగానే అయిపోయింది. అకౌంట్ టు అకౌంట్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు అవినీతి ఎక్కడ కనిపిస్తుంది? ట్రాన్స్పరెన్సీ కనిపిస్తుంది. మన హైదరాబాద్ ఇమేజ్ ని పెరిగింది అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతూనే ఉంది. ఈ హైదరాబాద్ లో ప్రతి ఒక్కరు కూడా రామన్నని దేవుళ్ళ భావిస్తారు. ఎందుకంటే ఇక్కడ జరిగిన అభివృద్ధి కానీ, బయటికి వెళ్ళే పరిస్థితులను కానీ, ఇదివరకు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. సో వాళ్ళు ఎన్ని నిందలేసినా, ఎన్ని ఆరోపణలు చేసినా నిజం అనేది నిజమే. నిజం నిప్పు లాంటిది. ఎవ్వరం తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. మా రామన్నకు అండగా 60 లక్షల ఫ్యామిలీ ఉంది. ప్రతి ఒక్క కార్యకర్త రామన్న కూడా మాకెవరికి కష్టం వచ్చినా మిగిలిన 60 లక్షల మంది ఉంటారు, నాకు కష్టం వచ్చినా, రామన్న కష్టం వచ్చినా. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ఎంత మందిని ఇబ్బంది పెడుతున్నారు బయట కూడా. అంటే ప్రశ్నించే గొంతుకల్ని తొక్కడమే ఇది. అంటే బీఆర్ఎస్ పార్టీకి వచ్చే మైలేజ్ ని అంటే ఈ Congress పార్టీ ఇబ్బంది పెడుతుంటే ప్రజలందరూ కూడా ఒక జనతా గ్యారేజ్ గా తెలంగాణ భవన్ కు వచ్చి వాళ్ళ కష్టాలను చెప్పుకుంటుంటే అండగా బీఆర్ఎస్ పార్టీ నించుంటుంది. కాబట్టి పార్టీని ఎట్లాగైనా సరే బ్లేమ్ చేయాలి, ఇట్లాంటి నిందలేస్తే మళ్ళీ ప్రజల్లో ఇంకొకలాగా వెళ్తుందనే ఒక దీంతో చేస్తున్నాడు. కానీ అలా వెళ్ళదు. ఇప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉన్నారు, ఏం జరుగుతుందని ప్రతి ఒక్కటి తెలుసుకుంటున్నారు. ఖచ్చితంగా వీళ్ళకు Congress పార్టీకి బుద్ధి చెప్తారు.
Right, thank you.